Hi friends, welcome to my channel Ramu Usha family mini vlogs. Thumbnail చూస్తే అర్థమైపోయిన మీకు. మొత్తానికైతే ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈరోజు అయితే యామిని బర్త్డే అనమాట. సిక్స్ కంప్లీట్ అయిపోయి సెవెన్ అయితే బర్త్డే. నేను ఇంకా ఫుల్ వీడియో పెట్టడం అయితే కొద్దిగా లేట్ అయిపోతుంది, ఎందుకంటే ఇంకెమటెమట అన్నీ కావాలంటే కావు కదా. నుంచి అయితే మా చిన్న చెల్లి అయితే వచ్చింది, ఇవన్నీ అయితే తీసుకొచ్చింది అనమాట. ఇప్పుడు షాప్కి అయితే పోయి చూడు చూడు అని ఇయ్యాలనే వాన ఒకటి అయితే వచ్చింది. నేనైతే ఇంక పండుకొని లేచి అయితే ఇవన్నీ అయితే చూస్తున్నా ఏం తీసుకొచ్చింది అనేసి అయితే. విస్తరాకులు, టిఫిన్ ప్లేట్లు, స్ప్రే డబ్బా, బర్త్డే క్యాప్ ఇవన్నీ అయితే తీసుకొచ్చింది అనమాట. ప్లేట్లు కూడా తీసుకొచ్చింది. మరి అందరికి వచ్చిన వాళ్ళకి కేక్ పెట్టాలి కదా, అలా ఒకటే కేక్ ఒకటే ప్యాకెట్ తెచ్చింది అనమాట. కేక్ ఎంత చిన్నది తెస్తారు అనుకున్నా, బాగానే నయమేలే పెద్ద కేక్ తెచ్చారు. ఇంకా మా చిన్న బంగారు బొమ్మ అయితే పండుకుంది. ఆ బంగారు బొమ్మలు వేసే కల్లా వీళ్ళు డెకరేషన్ చేసేయాలంట. డెకరేషన్ చేసి ఆమెకు సర్ప్రైజ్ ఇస్తారనమాట. మొత్తానికైతే ఇంకా గిఫ్ట్స్ ఏమొచ్చినాయో ఇవన్నిటి కోసం గిఫ్ట్స్ మీరు వినాలంటే వీడియో అయితే లాస్ట్ వాటికి అయితే చూడండి. లాస్ట్ ఇంకా మొత్తానికి అయితే బర్త్డే అయితే ఇంట్లోనే చేసినాం. మొత్తం టెర్రస్ పైన చేద్దాం అనుకున్నాం. చూడు చూడు అని వానకు కూడా ఇవ్వాలనే తీరింది, మాకు ఇవ్వాలనే తీరింది, వానకి ఇవ్వాలనే తీరింది అన్నట్టు ఉంది. కానీ చేద్దాం అనుకునే కల్లా ఇంక ఇంతలోనే వర్షం వస్తుందని మేము ఆడికి ఛాన్స్ అయిపో ఆగినాం అనమాట. ఐదు గంటల దాకా ఏం చేయకుండా. కానీ ఇంకా వర్షం అయితే ఆగేటట్టు లేదనేసి అయితే సపోర్ట్ చేయకుండా ఉన్నాం. ఇంకా అట్లనే నరసింహ అయితే వచ్చిండు, పచ్చడి మామిడికాయలు తినే మామిడికాయలు అయితే ఊరి నుంచి అయితే తీసుకొచ్చిండు. కోసం అయితే కష్టపడకుండా మూట అయితే పాపం ఎత్తుకొని వచ్చిండు అనమాట. ఎదురైతే పోయినా ఎదురు పోయినా కానీ మొయ్యలేకపోయినా మళ్ళీ నరసింహ నేనే నేనే మొత్తం తెప్పింది అనేసి అయితే తీసుకుండు. ఇంకా నరసింహ అయితే తీసుకొచ్చి ఆడ పెట్టిండు. ఇంకా అప్పుడే వచ్చిండు ఖాళీ కడుక్కొని నేను వాటర్ అయితే ఇచ్చిన, ఇంకా వాటర్ తాగిండు. నరసింహ వచ్చే కల్లా ఇంకా అన్నం కూర అయితే చేసేసిన అనమాట. యశుకి అయితే ఏమి హ్యాపీ అవుతుంది నరసింహని చూసి. నేనైతే నరసింహ అయితే ఎగ్జామ్ రాయడానికి అయితే వచ్చిండు. ఇంక ఎగ్జామ్కి మూడు రోజుల ముందు ఇంకా మూడు రోజులు ఉందనమాట. అందుకోసం అయితే ఇంక యామిని బర్త్డే కూడా కలిసి వస్తుంది అనేసి ఇంకా వాళ్ళ చెల్లె బర్త్డేకి అయితే వచ్చిండు. ఇంకా వాళ్ళ చెల్లె పిలిస్తే తాగుతాడు. అట్లనే ఒత్తొత్తా ఇంకా ఇల్లు ఏంటంటే ఇగో ఈ పూలు అయితే తెచ్చిండు. పూలు తేనా పిన్ని అంటే నేను ఇంకా మూరలు లెక్క తెస్తాడేమో అనుకున్నా. పది రూపాయలకు ఒకటి ప్యాకెట్ పది రూపాయలు అనమాట. బాగున్నాయి ఎర్రజాజులు అయితే. ఇంకా అమ్మ వస్తే ఇంకా అమ్మే కట్టాలి, ఇంకా మా వాళ్ళు లేదు కదా. ఇంకోటి ఏంటంటే తినే మామిడికాయలు కూడా కొన్ని పచ్చడికాయలు ఉన్నాయి కదా ఎల్లో కలర్వి, నేను మేము దబ దబ తిందామని అయితే తీస్తున్నాం. ఎట్లా ఊరి నుంచి వచ్చిన కాయలకి ఈడకాయలకు తేడా ఉంటుంది కదా. ఇంతలోనే మాకు అల్ల ప్లాస్టిక్ది అయితే కనపడ్డది. అల్ల అయితే రేగుముళ్ళు పంపేమన్నా మా అత్తని. ఇంకా పెద్ద డబ్బు ఇచ్చింది అనేసి ఇదేదో బాగుందని నరసింహ అయితే అల్ల వేసుకొని వచ్చిందనమాట. ఇంకా ఆ డబ్బాను కూడా మామిడికాయలు అలా కలుపుకుంటే ఇదేం మామిడికాయ మత్తగిట్టేసిందేమో అనుకున్నాం. కానీ అల్ల అయితే రేగుముళ్ళు అయితే తీసుకొచ్చి యామినికి షూలు కొట్టాలని ప్రయత్నాలు చేస్తున్నాం మేమైతే. ఇంకా మొత్తానికి మా ఇంట్లో వంట అయితే ఈరోజు వైట్ రైస్ చికెన్ కూర, ఇంక అంతకు మించి ఏం చేయలేదబ్బా. ఇంకా నరసింహకి అయితే అన్నం పెట్టిన, నాకు కూడా ఆకలి అవుతుంటే అన్నం తిన్నా. ఇంకా మా యశు అయితే బస్తా అయితే మూడైతే కష్టపడి ఎంతో కష్టపడి అయితే ముడిప్పిండు. నా వల్ల అయితే కాలేదు, కానీ వాడు తెగకుండా ముడిప్పిండు వాడు. చెప్పు చెప్పు అంటున్నా, అందుకే మీకు రెండుసార్లు చెప్తున్నా. బస్తా ఇచ్చిందనైతే మొత్తం ఇప్పిందని చెప్పు మమ్మీ చెప్పు మమ్మీ అంటుండు. ఇంకా అందుకోసం అయితే ఇంక యువతల గదిలో గుంజుకొచ్చి వాడే ఇప్పిండు. ఇంకా నేనేం కాయలు అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా బస్తా మొత్తం కింద అయితే గుమ్మరిచ్చిన. తిన్ కిందనేమో తినేకాయలు, అది కిందనేమో పచ్చడికాయలు, పైనేమో తినేకాయలు అయితే పెట్టిండు. ఆడికి ఒక మూడు నాలుగు కాయలు అయితే డ్యామేజ్ అయితే వచ్చినాయి. కానీ ఇలా పచ్చడికాయలు ఎట్లా కనుక్కోవాలా, తినే కాయలు ఎట్లా కనుక్కోవాలా, వామ్మో కొంపతీసి మొత్తం కొయ్యాలో ఏమో అనుకున్నా. కానీ కాదు, నరసింహకైతే తెలిసిపోయింది. నరసింహ నాలుగు రోజులు అయితే హాలిడేస్ ఉన్నాయి కదా, మామిడికాయల కోతకైతే పోయిండు, మామిడికాయలు కోయనికైతే పోయిండు. ఇంక ఏవోవో చూపిస్తుండు అనమాట నాకు. ఇవి పచ్చడికాయలు, ఇవి తినేకాయలు అని అయితే తీసి అయితే పక్కన పెడుతున్నా. నరసింహ చెప్తే నేను పక్కకు పెడుతున్నా. కానీ ఎగ్జాక్ట్గా అవే తినేకాయలు, ఇవే పచ్చడికాయలు భలే ఉన్నాయి. ఇవైతే పుల్లగా ఉన్నాయి, ఏం తీయగా ఉన్నాయి. ఇవైతే ఇంకా మాగేయాలన్నమాట. ఇంకా ఒక ట్రే అయితే ఇంట్లో ఉంది. ఇంకా ఆ ట్రేలు అయితే మొత్తం శుభ్రంగా కడుక్కొని అయితే ఆ పెట్టిన. తెల్లారైతే రామ్ అయితే పేపర్లో చుట్టి పెట్టిండు. పేపర్లు అన్నా ఏదైనా పేపర్లో పెట్టి చుడితే తొందరగా మాగుతాయి అనమాట, మగ్గిపోతాయి మామిడికాయలు మందు లేకుండా అయితే వేడికి. వీళ్ళ డెకరేషన్ అయితే ఇంకా స్టార్టింగ్ అయితే చేసిర్రు అనమాట. డబల్ టేపు, సింగిల్ టేపు ఎన్ని ప్రయత్నాలు చేసిందో భవానీ అయితే. మరి లాస్ట్కి వచ్చి కీర ఈ చీర అంతా కింద పడిద్దో మీద పడిద్దో అర్థం కావట్లేదు. ఇంక వీళ్ళిద్దరేం ఫోన్ అయితే నొక్కుతున్నారు. ఇంక యామిని ఏం పడుకుంది. ఇద్దరు ప్రయత్నాలు అయితే చేస్తుర్రు. యాంపం చెట్లకు లుచ్చన్లు ఎత్తుర్రు అనమాట. ఇంకేందేందో ప్రయత్నాలు చేస్తుర్రు. ఆయనతో బ్యాగులు వచ్చి ఏడబడతాయో ఏమో అనిపిస్తుంది. ఇంకా నేనేం వీడియో తీసుకుంటా, ఇంకా చిన్న చిన్న పనులు చేసుకుంటూ అవుతున్నా. ఇంకా డెకరేషన్ అయితే ఇంకా వాళ్ళకే ఇచ్చేసిన అనమాట, నేనైతే చేయలేదు. డెకరేషన్ అయితే ఇంకా అటో ఇటో కొద్దిగా అయితే ఫినిష్ అయితే అవుతుంది. ఇంక ఇంతలోనే యామినికి చెవులు కుట్టిస్తామనేసి అయితే మేము తీసుకుపోతున్నాం. యామిని అయితే లేచింది అనమాట. ఇంకా చూడండి ఎట్లా చూస్తుందో, వాళ్ళ అన్నయ్య వచ్చింది కదా, మస్తు హ్యాపీ అవుతుంది యామిని అయితే. ఇంతలోనే అమ్మ అయితే వచ్చింది. ఇంకా అమ్మ ఏమో ఎర్రజాజుల పువ్వులు అయితే కడుతుంది. ఇలా డెకరేషన్ ఎటు పోయిందో ఏమో, ఇంకా మళ్ళీ అద్దె అయితే తగిలేదు. హ్యాపీ బర్త్డే అనేది నేనేం అక్షంతలకి ఇట్లా కలిపిన పువ్వులు కుంకుమ అన్నీ అయితే పెట్టిన. ఇంకా అట్లనే ఇంక యామిని కూడా అయితే రెడీ చేసిన అనమాట. అమ్మ, నరసింహ, యామ్ భవాని వీళ్ళైతే పూల కాడ కూస్తుర్రు. రాము వచ్చిండు, స్నానం చేసిండు. ఇంకా పిల్లలు కూడా వస్తుర్రు అనమాట. ఇంక వచ్చిన వాళ్ళు నచ్చిన వాళ్ళు ఇంకా నేను ఇంకా బెడ్ మీద అయితే కూర్చోబెడుతున్నా, ఎందుకంటే మనకైతే పెద్ద ప్లేస్ అయితే లేదు. ఇంకా ఉన్నంతలో నేను అడ్జస్ట్ కావాలి కదా. ఇంక ఈసారి బర్త్డే అయితే లేట్గా అయితే చేసినాం, ఎందుకంటే ఎప్పుడైనా అయితే సెవెన్ థర్టీ కల్లా కేక్ అయితే కట్ చేస్తుండే. ఎందుకంటే అమ్మ చెల్లి అయితే డ్యూటీకి అయితే వెళ్తారు. ఇంకా శ్రీలత అయితే డ్యూటీకి పోవటానికి అయితే రెడీ అయితే వచ్చింది. ఇంకా అట్నే అంతా వాళ్ళకి కూడా వచ్చారు. అమ్మ అయితే ఈరోజు డ్యూటీకి అయితే సెలవు పెట్టింది. ఇంకా శ్రీలతకైతే ఇంకా సెలవు పెట్టొద్దు అంటారు, మొన్నటిదాకా నెల ఇంటికాడ ఉంది కాబట్టి ఇంకా సెలవు పెట్టొద్దు అంటారు అనేసి ఇంకా అదైతే ఇంటి దగ్గరనే ఉంది. ఇంకా వీళ్ళైతే డబల్ కేక్ అనమాట. ఇది నేను తెస్తారనుకోలేదు, ఏ చిన్న కేక్ తీసుకొస్తారు అనుకున్నా, బాగానే డబల్ కేక్ తెచ్చారు. ఇంకోటి ఏంటంటే గిఫ్ట్ల గురించి వచ్చేసి అయితే కేక్ అయితే శ్రీలత భవానీ ఇద్దరు కలిసి తెచ్చిరనమాట. కేక్ కానీ బెలూన్స్ కానీ స్ప్రైటు, బూందీ, మిక్చరా, డెకరేషన్ది ఇవన్నీ అయితే భవానీ శ్రీలత ఇద్దరు అయితే తీసుకొచ్చారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళిద్దరికి యామిని తరపున అయితే thanks అనమాట. యామిని రెడీ అయింది. యశు అయితే చూడు మా బంగారు తల్లి ఎంత బాగుందో అంటుండు వాడు. ఒకటి రెండు సార్లు అయితే యామిని అయితే ఊరికైతే పొగుడుతుండు అనమాట. ఇంకోటి ఏంటంటే నేనైతే బర్త్డే అయితే ఇంత గ్రాండ్గా అయితే చేస్తా అనుకోలే. కనీసం నేను ఈ బెలూన్స్ కూడా తెస్తానో తేనో అనుకోలేదు. భవానీ రావటం ఏందో, నరసింహ రావటం ఏందో, ఇట్లా అన్నీ సడన్గా అయిపోయినాయి. అయితే అనుకుంటా అనుకున్న ఎప్పుడైనా కావు, అనుకోకుండా అయినాయే హ్యాపీగా ఉంటాయి. నేను అసలుకి ఇంత డెకరేషన్ చేస్తారు, ఇంత బర్త్డే చేస్తారు అని నేను ఏం ఎక్స్ప్లెయిన్ చేయలేదు. కానీ సడన్గా సర్ప్రైజ్గా అయితే యామినికి అయితే భలే అయింది. ఈ డ్రెస్ కూడా నేను సడన్గా రేపు బర్త్డే అనంగా అయితే తెచ్చిన అనమాట. భవానీ వచ్చింది, నరసింహ వస్తుండు, ఇంకా వీళ్ళు ఇంకా ప్లాన్ మీద ఉన్నారు, మంచిగా చేయాలనుకుంటున్నారు. ఇంకా అందుకోసం అయితే నేను ఇంకా పోయి ఫస్ట్ అయితే మార్నింగ్ వేసిన డ్రెస్ అయితే ఫస్ట్ ఉంది కదా స్టార్టింగ్ వీడియోలో, ఆ జీన్స్ లాంటిది అయితే తీసుకొచ్చిన. ఇంకా నెక్స్ట్ అయితే ఇంక ఇదైతే తీసుకొచ్చిన అనమాట. వెళ్ళి మార్నింగ్ అయితే పోచమ్మ తల్లి గుడికి అయితే తీసుకెళ్ళినాం. అక్కడైతే పూజ అయితే చేయించుకొని అయితే వచ్చినాం. ఇంకా తర్వాతకి ఇంక ఇంటికి వచ్చి వాళ్ళు ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అడదోలు నేను పనికి అయితే వెళ్ళిన. ఈసారి యామినిది సెవెంత్ బర్త్డే కాబట్టి, ఏడో బర్త్డే కాబట్టి ఏడు క్యాడ్బెరీలు ఏడు బిస్కెట్లు అనేసి ఇట్లా తీసుకొచ్చిన అనమాట. ఏడో బర్త్డే అయితే యామినిది అయితే బాగా అయితే అయిపోయింది. ఇంకోటి ఏంటంటే కేక్ మీదకైతే ఇవైతే అస్సలు తీసుకురామాకండి, నేనే చెప్తున్నా. ఎందుకంటే అవి పేలుతున్నాయి. ఇప్పుడైతే పేలి పడ్డది అనమాట అది. దాని అమ్మటి ఒక బెలూన్ కూడా అయితే పేలింది. అసలు అలాంటి తేనే తేవద్దు. అట్లనే వీళ్ళు స్ప్రే ఇవన్నీ అయితే కొడుతురు. నేనేమో కేక్ మీద ఎడబడతాయో, కేక్ మీద పెడితే మళ్ళీ పిల్లలకు పెడితే మన ఇన్ఫెక్షన్కి ఇట్లా అవుతుంది అనేసి నేనైతే ఇంకా చీర అయితే కప్పుతున్నా. ఇంకా భవానీ స్ప్రే కొడుతుంది, నరసింహేమో అదేందో సౌండ్ వస్తుంది కదా, మొత్తం మెరుపు, ఇంటి నిండా మెరుపే ఆ స్ప్రే మెరుపు. నేనైతే ఇంకా కేక్ కానే వంగింది అనమాట. పోయినసారి భవానీ బర్త్డేకి ఏమో అమ్మ వంగింది, ఈసారి ఏమో నేను దగ్గర ఉన్నా కాబట్టి ఇంకా నేనైతే వంగిన. వీళ్ళకైతే హ్యాపీ అవుతుంది. పిల్లలకి పిల్లల బర్త్డేకి పిల్లలు వస్తున్నాయి కదా, వాళ్ళకి చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. ఇంకొక గిఫ్ట్ గురించి వచ్చేసి అయితే రామన్న వాళ్ళైతే అంత వాళ్ళైతే బ్రాస్లెట్ అయితే తీసుకొచ్చారు యామినికి పెట్టిర్రు. పెట్టే వీడియో కూడా కొంచెమే ఉందనుకుంటా. వీళ్ళు వీడియోలు తీయమంటే మంచిగానే తీయలే. ఉత్తప్పుడు ఏం వీడియోలు అట్లా తీయాలి ఇట్లా తీయాలని నేను ఎన్నో ఆలోచిస్తాం. మూమెంట్ మీదకి వచ్చేకల్లా మంచి మంచి వీడియోలు ఇవి తీయం. మమ్మీ ఏమో ఇయర్ రింగ్స్ అయితే తీసుకొచ్చింది అనమాట, చోలే తీసుకొచ్చింది. నరసింహ ఏమో ఎండి చైన్ తీసుకొచ్చిండు. అయితే ఏం ఆనందం అవుతుంది ఆమెను చూసి, ఇట్లా బర్త్డే చూసి. మా అమ్మకు వీళ్ళని చూస్తే అయితే భలే సంబరం ఉంటుంది. అయితే కొట్టనీయ తిట్టనీయదు. ఆమె అయితే తిట్టొచ్చు కానీ కొట్టొచ్చు కానీ యువతలోళ్ళు నేను కొట్టినా రాము కొట్టినా అసలు కొట్టనీయ తిట్టనీయదురా నాయన. మా అమ్మ అయితే ఇంకా అదొక వెరైటీ. ఇంకా మాకైతే ఇక్కడ నిలబడి అయితే కూడా కావట్లేదు కరెక్ట్గా. ఎందుకంటే వీళ్ళు బెలూన్స్ ఏందో ఇట్లా డిజైన్గా పెట్టిర్రు అనమాట. వాడు వెనక పెడతారు, వీళ్ళు ఏం పక్కన పెట్టిర్రు, అవి ఏం గుద్దుకుంటా ఉన్నాయి. ఇంకా అట్లనే ఫొటోస్ అయితే దిగినాం, కొన్ని కొన్ని ఫొటోస్ అయితే దిగినాం.
ఇంకా దబదబ అయితే ఫొటోస్ అయితే దిగేసి ఇంకా కేక్ అయితే మళ్ళీ కొంత ఇంకా అన్నయ్య వాళ్ళు మేము అందరం పెట్టినాం. అక్కోళ్ళకి ఇట్లా అందరూ అయితే పెట్టినాకైతే అమ్మ, శ్రీలత, భవాని ఇంకా అక్క వాళ్ళందరూ పెట్టినాకైతే ఇంకా కేక్ తీసి అయితే బయట పెట్టిన. ఇంకా బయట అయితే ఇవాళ ఇవాళ వాటికి అయితే వాషింగ్ మిషన్ అయితే బయటకు అయితే పడేసిన. ఇంకా వాషింగ్ మిషన్ మీద ఇంకా అనిత, సత్యవతి అక్క అయితే వాళ్ళిద్దరు అయితే అందరికీ కేక్ కట్ చేసి బూందీ అవన్నీ వేసి అయితే వాళ్ళు అయితే పెట్టేసిర్రు అనమాట. ఇంకోటి ఏంటంటే వచ్చినందుకు అందరికీ యామిని తరపున అయితే ఫుల్ thanks అనమాట. ఏంటంటే అమ్మ ప్రతి బర్త్డేకి కూడా ఇదే చీర వేసుకొని వస్తుంది. అమ్మ వేసుకోవాలని వస్తుందో తెలియట్లే, అనుకోకుండా వస్తుందో తెలియట్లే. మేమైతే ఈరోజు అన్నం కూడా ఏంది మమ్మీ నువ్వు ప్రతి బర్త్డేకి ఇదే చీర వేసుకొని వస్తున్నావు అంటే, లేదు ఇంకా ఇది వేసుకున్న రోజే మీరు బర్త్డే చేస్తుర్రు అంటుంది. ఈ డైలాగ్ అయితే ఇంకా సూపర్ ఉంది. ఇంకా యామిని అయితే శ్రీలత అయితే చదువుతుంది. ఇంకా మా శ్రీలత పాపం బట్టలే లేవురా నాయన, డ్యూటీ డ్రెస్ వేసుకొని అయితే వచ్చింది. ఇంకా యామిని చూడు ఇంకా కేక్ ఎప్పుడు తిందామా ఎప్పుడు తిందామా అని ఉంది. యామినికి అయితే కూల్ కేక్ అంటే మస్తు ఇష్టం. స్వీట్కి అయితే బాగా ఇష్టపడిద్ది, కారం అయితే అసలుకైతే ఎందుకని స్వీట్కి చాలా ఇష్టపడిద్ది అనమాట. ఈరోజు అయితే కుట్టీలేదు, ఎందుకంటే మళ్ళీ బర్త్డే రోజు ఏడిపించుడు ఎందుకనేసి అయితే కుట్టీలే. ఇంకా చెవులే తీసుకొచ్చి అయితే ఇంకా గిఫ్ట్ లెక్క అయితే ఇంకా అమ్మ అయితే చేతులు అయితే పెట్టింది. ఇంక ఇటు మొత్తానికైతే వచ్చిన వాళ్ళందరికీ కూడా thanks అనమాట. ఇంకా గిఫ్ట్స్ అంటే ఇంక ఇవే వచ్చినాయి. ఇంకా కొంతమంది ఏమో అందరు డబ్బులు అయితే పెట్టిపోయారు. ఎక్కువ జనాన్ని అయితే పిలవలేదు, కొంచెం దగ్గర దగ్గర చుట్టుపక్కల ఉన్న వాళ్ళని పిలిచిన అనమాట.